Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో కోవా పూరి. కోవా పూరి ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన స్వీట్ తినాలనిపించినప్పుడు 10 to 15 మినిట్లో అయితే ఈ రెసిపీని చేసేయచ్చు. తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కోవా పూరి కోసం మనం మైదాని అయితే ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఒక కప్ మైదాని అయితే నేను ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యిని వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యికి బదులు మనం డాల్డా అయినా బటర్ అయినా వేసుకోవచ్చు. బయట కొనే కోవా పూరిలో డాల్డా వేస్తారు ఫ్రెండ్స్. పిండి ఇలా కలిపిన తర్వాత ముద్దలా అవ్వాలి. ఇలా అయిన తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిని ఎలాగైతే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కోవా. కోవా నేను బయట నుంచి తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. కోవాని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనకు కోవా పూరిలో పెట్టేటందుకు ఇలా ఉండల్ని చేసుకొని అన్నిటిని ఇలాగే రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకుని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని షుగర్ని అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. షుగర్ పాకం ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, కొంచెం కరిగితే సరిపోతుంది. అంటే మనం గులాబ్ జామ్ చేస్తాం కదా అలా. ఇలా కరిగిన తర్వాత ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండిని తీసుకొని బాగా కలుపుకోవాలి. పిండి అయితే ఇలా సాఫ్ట్గా అయి ఉంటుంది. ఇంకోసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం కోవా పూరిని రెడీ చేసుకుందాం. ఒక ఉండని తీసుకొని ఇలా మెల్లిగా ఒత్తుకోవాలి. కోవా పూరి కోసం చిన్నగా ఇలాగే ఒత్తుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒత్తుకొని మనం రెడీ చేసుకున్నటువంటి కోవానైతే పూరి మీద పెట్టుకోవాలి. సైడ్స్ని ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కోవా బయటకు రాకుండా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా సైడ్స్ని ప్రెస్ చేసుకోవాలి. పూరి అంచు నుంచి అయితే మనం ఒక డిజైన్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు పూరి అంచులో నుంచి ఇలా మడుచుకుంటూ రావాలి ఫ్రెండ్స్. వీడియోలో చూస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది. అంతే ఫ్రెండ్స్, పూరీని అయితే ఇలా రెడీ చేసుకోవాలి. పూరీని అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. కోవా పూరిని మనం ఇంట్లోనే 15 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. పూరిని అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకుని నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ ఉన్నప్పుడు అయితే పూరీలని వేయకూడదు ఫ్రెండ్స్. కొంచెం హీట్ అయిన తర్వాత పూరీలని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి.
మన ఆయిల్లో సరిపడినన్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత పూరీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ పూరీల్ని. ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే మనం పూరీల్ని తీసుకోవాలి. పూరీలు చూడండి ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పూరీల్ని తీసుకొని మనం రెడీ చేసుకున్నటువంటి షుగర్ సిరప్లో అయితే పూరీల్ని వేసుకోవాలి. షుగర్ సిరప్ కూడా కొంచెం వేడిగా ఉండాలి ఫ్రెండ్స్, మళ్ళీ చల్లగా ఉండకూడదు. ఫ్రై అయిన పూరీలన్నింటినీ షుగర్ సిరప్లో వేసేయాలి.
షుగర్.
పూరీలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. పూరీల్ని అటు సైడ్ ఇటు సైడ్ కలుపుకుంటూ పూరీలకి షుగర్ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, కోవా పూరి అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా 15 మినిట్స్లో అయితే మనం ఈ రెసిపీని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్.